హాయ్ అండి, welcome to my channel. చూసారా, ఈరోజు వర్షానికి పూర్తిగా మా గార్డెన్ అంతా ఎలా తడిసిపోయిందో. పువ్వులు కూడా పూర్తిగా తడిసిపోయాయి. ఎన్ని పువ్వులు పూసాయో చూసారా, అందంగా ఉంది కదా. రెడ్ కలరు, గ్రీన్ కలరు చూడడానికి చాలా బాగుంది కదా. గన్నేరు మొక్క అండి. చామంతి పువ్వులు ఇంకా విడదీయాలి. నేను అక్టోబరు ఆ టైంలో విడదీస్తూ ఉంటానన్నమాట. పక్కన చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదా, అవన్నిటిని విడదీస్తూ ఉంటాను. చూడండి ఎన్ని పువ్వులు పూసాయో. చిన్న పింక్ మందారం అండి ఇది. చాలా పువ్వులు పూసిందండి. ఈ ఫోర్ ఫైవ్ డేస్లోన చాలానే రే రోజు కూడా నేను ఆ వీడియోస్ అన్నీ నేను మళ్ళీ పెడతాను. అయితే ముద్ద మందారం చూసారా, వర్షం బిందువులతోని నీటి బిందువులతోని ఎంత బాగుందంటే ఈరోజు గార్డెను. నాకైతే ఎన్ని ఫోటోలు ఎన్ని వీడియోస్ తీసానంటే నాకే తెలియదు అన్నమాట, అంతలా తీసానన్నమాట. బెండకాయ పువ్వు అండి, బెండకాయ మొక్కలు అన్నమాట అవి, వాటి పువ్వులు. అయితే ఆకాశంలో మాత్రం ఈ బర్డ్స్ అన్నీ చాలాన్నీ ఈరోజు వాటికి వాటికి కూడా ఎంత సంతోషంగా ఉందో, అలాగా స్లో మోషన్లో వెళ్ళేటట్టుగా అంత బాగా వెళ్ళాయి అన్నమాట. ఈ ఫ్లవరింగ్ అంతా నేను వేసిన ఫెర్టిలైజర్స్ అన్నీ ఈ వర్షానికి బాగా కరిగి ఈ పువ్వులన్నీ ఈ విధంగా ఇంతలా పూసాయండి. చూసారా, బెండ మొక్కలు అన్నమాట ఇవి. జామ చెట్లో వేసాను. తులసి, మారేడు, ఇదొక జామ మొక్క అండి. ఇంకా పింజులు. Thank you for watching.